తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఆ వీడియోలో పెట్టి అందరికి వినిపింది. వాళ్ళ పరువు పోవాలి, మాకు రూపాయి రాకుండా మంచిది. ఎట్లా మోసం చేసిండంటే, మన కోయ జాతి వెనకబడిపోతుంది, మీరు సార్లు ఇట్లా ఉండుండి సార్ ఏం లేదు రోజులు కాదు, ఏం లేదు, అట్లా మోసం చేసిండు.
వసం వసం వీరసాయి అన్న పెద్ద మనిషి అన్నాన్ని అధ్యక్షుని ఎన్నుకున్న ఎన్నుకున్నారు. నేను అధ్యక్షుడు ఉన్నా. మన కొత్తగూడెం మండలంలో పట్టణ సంఘానికి కొన్ని పైసలు ఇచ్చామని చెప్పిండ్రు. ఆ వాసం వీరసాయికి పైసలు ఇచ్చినాము నీ ఖర్చుకి అని చెప్పిండ్రు. నేను ఏర్పాటు చేసింది అప్పుడు అందరు సార్లు అందరు కలిసి గోపాలపురం కూడా కలిసి అందరు కలిసి ఏర్పాటు చేసిండ్రు. సరే మీరు మీరు అందరూ అందరూ అన్నారు కాబట్టి సరే ఉన్నా అన్న.
ఆ పైసలు ఎవరు ఇచ్చిండ్రు మరి అక్కడ?
అయినాక అక్కడ ఉసుక కూర నుంచి కొన్ని పైసలు వస్తాయని చెప్పినారు. చెప్పిన ఎంత వచ్చినా తర్వాత అన్నారు. సరే ఏం అని చెప్పిన.
అంటే మీకు ఆశ పెట్టిందా?
అధ్యక్షుని అయినాక
తెచ్చిండు కాదు, డబ్బులు ఎంత తెచ్చిండంటే యాభై వేలు తెచ్చిండు అన్నాడు కాదే.
నువ్వు అడుగు.
ఏ మన గడపలేదు
ఆహా, నేను యాభై వేలు తెచ్చినా నాకే ఖర్చు అయినాయి, నీకు తర్వాత ఇస్తా అన్నాడు కాదే.
ఎవరు చేసాయా
నిరసనే కాదు, ఈయన ఆగమైన రవి, ఆగమైన రవి
వాడే వాడుకున్నాడు. కానీ
వాడే ఆడుకున్నాడు.
సార్లు అందరూ కలిసి చేసింది కదా పిచ్చరు కదా అని ఉన్నా. నడిపించిన కొన్ని సంవత్సరాలు ఉత్తర పట్టణ సంఘంలో నడిపించిన. కానీ దాన్ని ఇస్తున్నాడు ఏమని చెప్పినా ఇవ్వలేదు.
ఈ పోలారం మా ఆయన మాజీ సర్పంచ్, ఏలుబెల్లి మాజీ సర్పంచ్, పేరు ఒజ్జ పాపయ్య, నా పేరు లక్ష్మి. అయితే అన్నలు కదా, సర్పంచ్ సాబు నువ్వు ఎన్ని మీటింగ్లు గుంజిట్లో పెట్టినావు, అయ్యో ఆయనకు చేతగానోడా కొన్ని డబ్బులు ఇద్దామని వాళ్ళంతా ఉష్కే పని చేసేటోళ్ళట. వాళ్ళు కొన్ని డబ్బులు విడుదల చేసిండు. చేసినప్పుడు ఈ అది ఆగమైన రవి తెస్తానని పోయిండు. ఈ మన కిష్టపురమే ఆగమైన రవి, ఆగమైన రవి తెత్తనని పోయి ఆయన తుడుం దెబ్బల పని చేస్తాడు.
దేనిలో పని చేస్తాడు?
ఆగమైన రవి తెత్తనని పోయి తెచ్చినా కానీ మాకే వాడకమైనాయి, తర్వాత ఇస్తా అన్నాడు. ఎన్ని తెచ్చినామంటే యాభై తెచ్చిండు అన్నాడు. కానీ యాభై రూపాయలు కూడా ఇవ్వలేదు మాకు. యాభై వేలు ఇచ్చిండ్లు అన్నాడు, కానీ ఇయ్యలే మాకు.
ఎట్లా మోసం చేస్తాడు?
ఎట్లా మోసం చేసిండంటే ఈయనకేంది ఇచ్చేది, ఈయన పెద్ద మనిషి కదా, ఈయన తరపున వచ్చినాయి మేమే తీసుకుంటామని ఆయనే తీసుకున్నాడు.
మీకు ఏమని చెప్పి ఇస్తా అన్నాడు? ఏమని?
మాక మా ఆయన ఒక సార్ల మీటింగ్ పెట్టేది, సార్లకు తెలుసు ఇప్పుడు కొత్తగూడెం సార్లు కానీ ప్రతి ఒక్కరు కానీ ఇట్లా మాజీ సర్పంచి ఆయనకి ఎప్పుడన్నా మీరు డబ్బులు ఇచ్చిండ్లా అని అడుగుంది. వాళ్ళు అంటారు కదా మీరు రూపాయి ఇయ్యలేదు అంటారు.
కానీ ఎంతమంది వచ్చినా సార్లే చూసుకున్నారు, అన్నీ చేసిండ్రు. అయ్యో ఈ పెద్ద మనిషి మన కోయ జాతి వెనకబడిపోతుంది, మీరు సార్లు ఇట్లా ఉండుండి, సార్ ఉద్యోగాలు ఉపయోగించుకోండి, తాగి ఆగం చేసుకోకండి అన్నీ చెప్పిండు ఆయన. చెప్తే మంచిగానే ఉన్నారు. ఇక పెద్ద పెద్దోళ్ళు చూసి మేము ఇస్తాం డబ్బులు, మేడారం అవతల ఏ ఊర్లో మరి నాకు తెలియదు, ఆ సార్లు ఇస్తానన్నారు.
అక్కడ ఏంటిది మేడారం అవతల?
మేడ ఉష్కమాపేట వాళ్ళు ఇస్తానన్నారు.
ఇసుక మాఫియా.
అబ్బా ఈయనంత మంచి మనిషే లేడు, ఇట్టాటి మనిషి థమ్సాప్ తాగడు, సార తాగడు, మందు తాగడు, ఇలాంటి మనిషి మాకు కావాలని మేము ఎన్నో కొన్ని ఇస్తాం డబ్బులు, ఆయన ఖర్చు మందం అని ఇస్తే ఈ యాభై రవి నేను తెస్తా అని పోయిండు. ఎన్ని తెచ్చినామంటే యాభై అన్నాడు.
మరి మీరు ఎట్లా నమ్మిళ్ళు అట్లా?
ఇక ఈయన నమ్ముతాడు, ఎవ్వరికి రూపాయి తీసుకోడు, అట్లాంటి మనిషి.
అంటే ఇసుక దాంట్లో మీకు పైసలు ఇస్తా అని చెప్పేసి
వా సార్లు ఇస్తానన్నారట. ఈయన ఎంత మంచి మనిషి.
పెట్టుబడి ఏమైనా పెట్టిల్లా పైసలు?
మేమా మేము పెట్టలే, సార్లే భోజనానికి కానీ గుంజిట్ల భోజనాలు చేసేది అందరూ.
ఉమ్. మీరు ఇక్కడ సార్లకు మీటింగ్లు పెట్టుకొని కండక్ట్ చేసేది మీ పైసలు పెట్టుకొని.
అయ్యో ఈయన వజపాపయ్యది చేసేది.
ఉమ్.
అయ్యో ఆయన గట్ల చేస్తాడు కదా, ఆయనకు కొన్ని అంతో కొంత ఇద్దాం అని అగో వాళ్ళు ఇచ్చిన పైసలే ఈ ఆగమైన రాజు తీసుకున్నాడు.
ఎంత
అయ్యంత అని చెప్తలేడు, యాభై అన్నాడు గంతే. ఇక ఏడు పోయింది తెలియదు, ఎంత వచ్చింది తెలియదు.
ఎన్ని సంవత్సరాలు అయితే?
ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఐదారు ఏండ్లు అవుతాను, ఏండ్లే అవుతాను, రోజులు కావు ఏంలే. మేము లోన్ పెట్టినాం, ఎడ్ల లోన్ పెట్టుకున్నా నేను. ఎడ్ల లోన్ పెట్టుకుంటే అప్పుడు కేసీఆర్ వచ్చినప్పుడు ఏం చేసిండంటే వరంగల్లు తీసేసి మైబాద్ పెట్టిండు. వరంగల్ నుంచి మా పో మాయి ఆ లోన్లు ఇటు మైబాద్ పోయినాయి. మైబాద్ పోతే బయ్యారం బ్యాంకుల మా పేర్లు వచ్చినాయి, ఎనిమిది మంది వచ్చినాయి. కానీ ఎనిమిది మంది వస్తే మాకు నలుగురికో ఐదుగురికో ఇచ్చిండ్రు. ఇస్తే మధ్యలో ఇగో కల్తీర్ సాయి నిలబడ్డాడు, మన కిష్టపురం కిష్టపురం కల్తీర్ సాయి కిష్టపురం కల్తీర్ సాయి నిలబడి మనిషికి పదివేలు ఇవ్వాలంటే ఇచ్చిన, నెట్టు అప్పు తెచ్చి ఇచ్చిన, పైసలు వస్తాయని లోన్కి పోయి చూస్తారు కానీ నిజమే, నిజంగానే ఉన్నాయి.
ఎవరు చెప్పు. లోన్ ఇప్పిస్తాను.
ఇల్లెందులో కాగితాలు సంతకాలు ఆధార్ కార్డు అన్నీ తీసుకున్నారు. బుక్ తయారైంది. తయారైనాక బ్యాంక్ సార్ అన్నాడు కదా, వారం పది రోజులు తెప్పించుకున్నాడు. తెప్పించుకున్నాక ఇక లోను శాంక్షన్ అయిందమ్మా అని సంతకం పెట్టిండు. ఎన్ని వేలు సారు అని అడిగిన, డెబ్బై వేలు ఎనభై వేలు పడ్డాయమ్మా, ఇక పో నీ బ్యాంకులో పడతాయి పో అన్నాడు.
ఉమ్. ఉమ్.
వచ్చి చూస్తారు మధ్యలో ఒక బోకర్ గాడు వచ్చిండు. ఇక ఆయన వాళ్ళు కల్తీర్ సాయ తీసుకొచ్చిండు.
ఎవరు? ఉమ్.
ఇక ఎర్ర దాని మీద సంతకం పెట్టిండు. వరంగల్ చివరకు ఉంటుంది బ్యాంకి, అలా లక్ష్మి పేరు మీద డబ్బులు విడుదల అయినాయి అన్నాడు. విడుదల అయినాయి అన్నాడు. ఇక ఖతం, మాకైతే ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఇక మొత్తం వాళ్ళే తీసుకున్నారు, ఇద్దరు కల్తీర్ సాయును ఆ మధ్యలో అయినా తీసుకున్నారు. అట్లా మోసం చేసిండు, చాలా మోసం చేసిండు చాలా మంది, ఒక్కడు కాదు.
ఇటు కల్తీర్ స్వామి మోసం చేసిండు, ఈ ఆగమైన రవి మోసం చేసిండు. అవి అట్లున్నది. ఆ వీడియోలో పెట్టి అందరికి వినిపింది. అలా పరువు పోవాలి, మాకు రూపాయి రాకున్నా మంచిది.